Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చిలో పౌర్ణమి లేదా పూర్ణిమ తిథి యొక్క తేదీ సమయాలను గురించి మనము తెలుసుకుందాము. ఈ పౌర్ణమి తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయం చూస్తే మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు పౌర్ణమి తిథి ప్రారంభమై మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది. ఈ పౌర్ణమిని ఫాల్గుణ పూర్ణిమ అని కూడా పిలుస్తారు. పౌర్ణమి రోజును పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడాన్ని పౌర్ణమి వ్రతం అని కూడా పిలుస్తారనమాట. పౌర్ణమి రోజు అమ్మవారి ప్రభావం సాధారణ రోజుల కంటే అధికంగా ఉంటుంది. ఆ రోజున అమ్మవారిని పూజించి ప్రసన్నం చేసుకోగలిగితేనే అమ్మ కరుణ తొందరగా వారికి లభిస్తుందని కూడా నమ్ముతారు. పూజించేవారు సాధారణంగా లలిత సహస్ర పారాయణ, అమ్మవారి మంత్రం జపం, శ్లోకం, స్తుతి వంటివి చేస్తూ ఉంటారు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే శ్రీచక్రం అని అందరికీ తెలిసిందే. శ్రీచక్రంలో ఆ దేవి శక్తిగా నిక్షిప్తం చేయబడి ఉంటుంది. అలాంటి శక్తిని మన చుట్టూ చూసే అరుదైన భాగ్యం కేవలం పౌర్ణమి రోజు మాత్రమే సాధ్యమవుతుంది. పౌర్ణమి రోజు వెన్నెల వెలుగులో లలితా సహస్ర పారాయణ చేయడం, లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల లలితాదేవి కృపకు పాత్రులు కావచ్చు. పౌర్ణమి రోజు చంద్రుడి వెన్నెలలో కూర్చుని లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల అమోఘమైన ఫలితాన్ని చవిచూడవచ్చు. దీన్నే వెన్నెల పారాయణ అని కూడా అంటారు. సాయంత్రం సూర్యుడి వెలుగు కనుమరుగైపోయి చీకట్లు అలుముకునే వేళ వీలైన వాళ్ళు స్నానం చేసి, లేకపోతే శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖము కడుక్కుని దేవుడి ముందు దీపం పెట్టాలి. చీకట్లు కొద్దిగా ఎక్కువై ఆకాశంలో చంద్రుడు మెల్లిగా పైకి వస్తూ ఉంటాడు. అప్పుడు లలితా సహస్రనామాలు ఉన్న పుస్తకం లేదా ఎవరి సౌకర్యార్థం వారు మొబైల్లో కూడా చదవవచ్చు. కానీ మధ్యలో ఎలాంటి ఆటంకం కలగకుండా పుస్తకమే మంచిది. పుస్తకాన్ని తీసుకుని ఒక గ్లాస్లో లేక గిన్నెలో కొన్ని పాలు, అందులో కాసింత పటిక బెల్లం వేసి ఆరు బయట వెన్నెల పడుతున్నటువంటి చోట కూర్చొని అదే వెన్నెలలో పాల గిన్నె లేదా గ్లాస్ ఉంచి లలిత సహస్రనామాలు చదవాలి. ఇలా ఒకటి మూడు, తొమ్మిది ఇలా వీలైనన్ని సార్లు వారి యొక్క వీలుని బట్టి, ఓపికను బట్టి చదవవచ్చు. చదువుతున్నంతసేపు వెన్నెల వెలుగులోనే ఉండాలి. పాల గిన్నె లేదా పాల గ్లాసు వెన్నెలలో ఉంచాలి. ఆ పాల మీద వెన్నెల వెలుగు పడుతూ ఉండాలి. అలా పడితే పాలలో చంద్రుడి ప్రతిబింబం నిలిచినట్లే. వెన్నెల పారాయణలో ప్రతిసారి లలితా సహస్రనామాలు పూర్తవగానే అమ్మ అమ్మవారి స్వరూపమైన శ్రీచక్రం చదువుతున్న వారి చుట్టూ ఏర్పడుతుంది. ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు తప్ప దీన్ని మరెవరు కూడా గుర్తించలేరు. కానీ శ్రీచక్రం తాలూకు వైబ్రేషన్ స్పష్టంగా ఆ మనిషి మీద పనిచేస్తుంది. ఆ వైబ్రేషన్ను వాళ్ళు ఆస్వాదించగలరు కూడా. కాబట్టి వెన్నెలలో అమ్మవారి ప్రసన్నం చేసుకుని జీవితాల సమస్యల సుడిగుండం నుంచి గట్టెక్కడానికి ఈ వెన్నెల పారాయణం మంచి మార్గంగా చెప్పవచ్చు. ఈరోజు దీపాలు వెలిగించడం, దీపం దానం చేయడం చాలా పుణ్యఫలమని అగ్ని పురాణంలో పేర్కొన్నారు. పౌర్ణమి రోజున తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలను ధరించి పూజను ప్రారంభించాలి. పౌర్ణమి రోజున చంద్రుడికి పచ్చిపాలను నీటిలో కలిపి అర్ఘ్యం సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. పౌర్ణమి రోజున పేదవారికి ఆహారం, బెల్లం, దుస్తులు వంటివి దానం చేయడం శుభ ఫలితాలను అందిస్తుంది. పౌర్ణమి రోజున వెండి పాత్రలు లేదా పాలను అస్సలు దానం చేయకూడదు. ఈ రోజున ఇంట్లోని గదిని చీకటిగా ఉంచకూడదు. పౌర్ణమి రోజున మాంసాహారం తీసుకోవడం ఇంటికి అరిష్టంగా భావిస్తారు. ఈ రోజున ఇంటి ముందుకు వచ్చిన పేదలు, నిస్సహాయులు, భిక్షగాళ్లను ఖాళీ చేతులతో అస్సలు పంపించకూడదు. మీ శక్తి మేరకు ఆహారాన్ని, ధనాన్ని లేదా ధాన్యాన్ని దానం చేయడం శుభప్రదం.